ఈ ఆటో నడుపుతున్న వ్యక్తి పేరు ఎలీషా. ఇతను దేవుని మీదే ఆధారపడి బ్రతికే వ్యక్తి. ఉదయం నుంచి ఎంత తోలినా బాడుగులు లేక ఎలీషా నిరాశగా ఉన్నాడు. తను ఎంత ప్రయాసపడినా ఒక్క ప్యాసింజర్ తప్ప ఎవరూ ఎక్కలేదు. బాడుగుల విషయంలో ఎలీషా యేసయ్యకు మొరపెడుతున్నాడు. ఎలీషా ప్రార్థన విన్న దేవుడు బాడుగు రూపంలో ఇతని ద్వారా సహాయాన్ని పంపించి ప్రయాణంలో క్షేమాన్నిచ్చి అతనిచ్చిన ఆ బాడుగ డబ్బులతో తన ఇంటికి బయలుదేరాడు.
Ongole City, here we go. Smooth ride today. Thank you. Keep the change.
Safe travels.
I brought the money
Thank you, my love.
and the groceries.
You've done well.
స్నేహితులారా, ఈ కథలో ఎలీషాకు సమస్య వచ్చినట్లుగానే మన జీవితాల్లో కూడా అనేక విధమైన సమస్యలు గుండా మనం నడుస్తున్నాం. ఆ సమస్యలు బట్టి ఆ భారం అనేది మనం మోయకుండా ఆ భారం దేవుడి మీద వేసి ప్రార్థనలో ఆయనకు అప్పగించినట్లయితే ఆ సమస్యలకు సమాధానం ఈ ఎలీషాకి ఏ రీతిగా అయితే అందించాడో మనకు కూడా అదే రీతిగా అందిస్తాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి మన సమస్యను ఆయనకి మొరపెట్టి జవాబులు పొందుకుందాం. ఈ కథ విన్న మీకు మీ కుటుంబాల్లో దేవుని యొక్క కృప ఎల్లవేళలా ఉండునుగాక. ఆమెన్.